తిరుమల తిరుపతి దేవస్థానం ttd అన్న జగన్ రెడ్డి గారి పాలనలో 5 సంవత్సరాలు అస్తవ్యస్తంగా తయారైంది. ఏ స్థాయికి వెళ్ళింది? స్వామివారి ప్రాశస్త్యానికి కూడా దెబ్బ తగిలే స్థాయికి తీసుకెళ్లారు ఈ దుర్మార్గపు పరిపాలన. నిన్న చూశాం, భారతదేశ వ్యాప్తంగా కూడా భగ్గుమన్నది. స్వామివారి ప్రసాదములో కల్తీ ఏమిటి? ఆ కల్తీ కూడా పశు కొవ్వుతోటి కల్తీ అయిన నెయ్యి వాడటం ఏంటని చెప్పి భారతదేశ ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడే నేను చూశాను. నేను ఆ బరోడాలో కూడా జగన్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు తగలపెడుతూ ఉన్నారు. హైందవ సంఘాలన్నీ కూడా భగ్గుమంటున్నాయి. హైందవ సంఘాలన్నీ కూడా ఇదేమిటి ఇంత భ్రష్టు పట్టించారు జగన్ రెడ్డి గారు అని చెప్పి, ఇదేమి పరిపాలన అని చెప్పి కూడా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి ఆశ్చర్యపోతున్నారని చెప్పి కూడా నేను బాధపడుతున్నా తెలియజేయటానికి. ఆ ttd వ్యవస్థని, ఆ స్వామివారి ఆలయ నిర్వహణ, ఆ ట్రస్ట్ బోర్డు అంతా కూడా రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చి దానికి అవినీతి అడుగడుగున రాజ్యమేలుతూ ఎక్కడ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా దొంగల దోపిడీలాగా మారిందని చెప్పడానికి చాలా బాధపడుతున్నాను. ఎలా చెప్పగలరు varla ramaiah గారంటే, నిన్న చూసాం కల్తీ నెయ్యి ఈ రోజున వెలుగులోకి వచ్చింది. ప్రతిరోజు పత్రికా సోదరులారు కొంచెం, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది. ప్రతిరోజు ttd వారు టూరిజం డిపార్ట్మెంట్కి 1000 టికెట్లు ఇస్తారట. దర్శనం టికెట్స్ 1000 ఇస్తారట. ఆ 1000 టికెట్లు ఆనాడు మంత్రిగా సీఎం సీటుకు పోటీదారుడిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నిర్వహణలో, లేకుంటే అధీనంలో, లేకుంటే ఆదేశాల మేరకు, లేకపోతే ఆయన ఆశీస్సులతో నడిచే ఒక కళాధర్ ట్రావెల్స్ నోట్ చేసుకోవాలి పేరు, కళాధర్ ట్రావెల్స్, వీళ్ళకి ప్రతిరోజు 800 టికెట్స్ ఇస్తారట. 800 టికెట్స్ వీళ్ళకి ఇస్తారు.
ఎందుకు ఇస్తారు? వీళ్ళు టూరిజం డిపార్ట్మెంట్లో టూరిజం డిపార్ట్మెంట్ టెండర్స్ పిలిస్తే ఆ టెండర్స్లో పాల్గొని 30 ఎలక్ట్రికల్ బస్సెస్ నడుపుతాము. ఆ తిరుమల తిరుపతి ప్రాంతంలో పొల్యూషన్ లేకుండా భక్తుల్ని స్వామివారి దగ్గరకు తీసుకెళ్తాం. ఆ భక్తులకి ఈ 800 టికెట్లు కూడా మేము అమ్ముతాము.